Hi hello welcome to ma inti ruchulu only vegetarian. నార్మల్గా ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు అలాగే ఈజీగా త్వరగా కర్రీ ఏదైనా చేసుకోవాలన్నప్పుడు ఒక కప్పు పెరుగు అలాగే ఒక ఉల్లిపాయ ఉంటే టేస్టీ కర్రీని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్. ఉల్లిపాయ ఒక కప్పు పెరుగు ఉంటే మనకు కమ్మని కూర రెసిపీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ కర్రీ మనకు రైస్లోకి కాంబినేషన్గా చాలా బాగుంటుంది. అలాగే బద్ధకంగా ఉంది మనకు ఏమీ ఎక్కువసేపు వంటగదిలో ఉండాలి అని అనిపించినప్పుడు ఇలా సింపుల్గా ఒక 5 నిమిషాల్లో ఈ కర్రీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక ఆలస్యం చేయకుండా పెరుగుతో కమ్మని కూరను ఎలా ప్రిపేర్ చేసుకుందామో వీడియోలోకి వెళ్దాము. ముందుగా స్టవ్ పై కడాయి పెట్టుకుని ఒక 3 టీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, అలాగే 2 ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత ఒక 2 రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసుకుని ఈ తాలింపు దినుసుల్ని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ తాలింపు అంతా కూడా ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక 2 పచ్చిమిర్చిని ఇలా చీలికలుగా చేసుకుని వేసుకోవాలి. తర్వాత 1 లేదా 2 ఉల్లిపాయలని ఇలా పొడుగ్గా చీలికల్లా చేసుకుని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, సన్నంగా పొడుగ్గా కట్ చేసుకోవాలి ఈ ఉల్లిపాయల్ని. నేను 2 ఉల్లిపాయలని కట్ చేసుకుని వేసుకున్నాను. ఒక ఉల్లిపాయ అయినా కూడా ఈ కర్రీలోకి సరిపోతుంది. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని ఉల్లిపాయల్ని సాఫ్ట్గా మగ్గించుకోవాలి. ఈ ఉల్లిపాయలు మనకు ఇలా ఫ్రై అయ్యేలోపు మనం నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు కమ్మటి ఇలా గడ్డ పెరుగును వేసుకోవాలి. పెరుగు కమ్మగా ఉంటే ఈ కర్రీకి బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి ఇలా విస్కర్తో కానీ లేదంటే స్పూన్తోనైనా కూడా క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు బాగా బీట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు పెరుగుకి ఒక కప్పు వాటర్ పోసుకుంటే మనకు కన్సిస్టెన్సీ సరిపోతుంది. చూసారు కదండి, ఇప్పుడు ఒకసారి మళ్ళా తొరకలు అవి ఏమీ లేకుండా స్మూత్గా ఇలా మనం మిక్స్ చేసుకుని ఉంచుకోవాలి. ఈలోపు మనకు ఉల్లిపాయ కూడా ఫ్రై అయిపోయి ఉంటుంది. చూసారు కదండి, ఆనియన్స్ కూడా సాఫ్ట్గా మగ్గిపోయాయి. ఇప్పుడు ఆనియన్స్ ఇలా సాఫ్ట్గా మగ్గిన తర్వాత మనం ఇందులోకి కారానికి తగినట్టుగా లేదంటే 1 టీ స్పూన్ వరకు కారాన్ని వేసుకోవాలి. తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇలా మనం తక్కువ మసాలాలు వేసుకుంటే కూర కమ్మగా బాగుంటుంది. చూసారు కదండి, ఇప్పుడు ఈ కారం అంతా కూడా మిక్స్ అయ్యేటట్టుగా బాగా మిక్స్ చేసుకుని ఈ ఆనియన్స్ సాఫ్ట్గా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ వరకు శనగపిండిని వేసుకోవాలి. శనగపిండి వేసుకోవడం వల్ల కన్సిస్టెన్సీ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు కూడాను. ఇప్పుడు ఈ శనగపిండిని కూడా వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుని తర్వాత లో ఫ్లేమ్ పెట్టుకుని అప్పుడు ఈ మజ్జిగను వేసుకోవాలి. మనం చిలుక్కున్న ఈ మజ్జిగను వేసుకున్నప్పుడు ఫ్లేమ్ లోలో పెట్టుకోవాలి, లేదంటే పెరుగు విరిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది.
లో ఫ్లేమ్లో పెట్టుకుని అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకుని మరి కొద్దిగా వాటర్ వేసుకోవాలి. నేను ఒక 50 ml వరకు మరలా ఎక్స్ట్రా వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకుని ఒకసారి సాల్ట్ అవి సరిపోయినాయో లేదో టేస్ట్ చూసుకోవాలి. సాల్ట్ సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకుని మరలా ఒకసారి అంతా మిక్స్ చేసుకుని మూత పెట్టేసుకుని లో ఫ్లేమ్లో ఈ ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా మగ్గించుకోవాలి. కనీసం ఒక 3 లేదా 4 నిమిషాల పాటు ఈ కూరని ఇలా లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే చూసారు కదా, ఆయిల్ మనకు పైకి తేలి కన్సిస్టెన్సీ కూడా చిక్కబడింది. ఇలా ఉంటే సరిపోతుంది. చల్లారిన తర్వాత మరికొద్దిగా గట్టిపడుతుంది. ఇప్పుడు ఇందులోకి సన్నగా చాప్ చేసుకున్న కొత్తిమీరను వేసుకుని మిక్స్ చేసుకోవాలి. కొత్తిమీర ఆప్షనల్, వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది, లేకపోయినా స్కిప్ చేసేయచ్చు. చూసారు కదండి, ఇప్పుడు అంతా ఒకసారి మిక్స్ చేసుకుని మనం వేడివేడిగా రైస్లోకి కాంబినేషన్గా తీసుకుంటే చాలా బాగుంటుంది. నార్మల్గా ఈ శీతాకాలం మనం పెరుగుని తినలేము. ఇలా మనం కమ్మగా కూర కింద చేసుకుని రైస్లో కలుపుకుంటే కనుక చాలా టేస్టీగా అనిపిస్తుంది. ఈ కూర చేసుకుని మనం రైస్లోకి తింటే కనుక రోజు తినే అన్నానికన్నా కూడా ఇంకొక 2 ముద్దలు ఎక్కువగానే తింటాము, అంత కమ్మగా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి హెల్తీ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.